ఇప్పుడు గౌరవ మాజీ మంత్రి వర్యులు కేటీఆర్ గారు మాట్లాడుతారు. బాధిత రైతులను.
ఈ కడతాల గ్రామంలో ఈ సబ్ స్టేషన్ మన ఈ ట్రాన్స్మిషన్ లైన్ నిర్మాణం కోసం ఏదైతే నష్టం జరుగుతున్నదో 21 రోజులుగా 765 మన దానికి సంబంధించిన హైటెన్షన్ లైన్ కి సంబంధించిన అంశం పట్టుకొని రైతులకు నష్టం జరుగుతుందన్న మాట మీదకి వెళ్ళి నిరాహార దీక్షలు చేస్తున్న రైతు సోదరులందరికీ, అట్లాగే ఇదే కల్వకుర్తి నియోజకవర్గంలో గ్రీన్ ఫీల్డ్ రోడ్డు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మరి ఉద్దేశపూర్వకంగా వాళ్ళ భూముల విలువలు పెంచుకోవడానికి అక్కర్లేని ఒక రోడ్డు వేసి దగ్గర దగ్గర 1200 ఎకరాలు మరి పట్టా భూములను తీసుకునే ప్రయత్నం చేస్తున్నదో దానికి సంబంధించి కూడా రైతులు ఆందోళన చేస్తా ఉన్నారు. వారందరికీ కూడా అదేవిధంగా RRR కూడా అలైన్మెంట్ మార్చి ఇక్కడ ముఖ్యమంత్రి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ చుట్టాల భూములకు విలువలు పెంచుకోనికే ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దానికి సంబంధించి కూడా మొన్న కొంతమంది రైతు సోదరులు మన తెలంగాణ భవన్ కు రావడం కూడా జరిగింది. వారందరికీ అక్కడ శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పింది, ఇక్కడ పార్టీ తరఫున నేను చెప్పేది కూడా ఒకటే, తప్పకుండా ఈ దేశంలో న్యాయం ఉన్నది, ధర్మం ఉన్నది, న్యాయస్థానాలు ఉన్నాయి. మీకు అండగా టీఆర్ఎస్ పార్టీ ఉంటది, మీరు ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్ళు ఏమైనా పని చేస్తే కూడా పేదల కడుపులో కొట్టకుండా పేదలకు న్యాయం చేసి పని చేసినాం తప్ప ఎక్కడ కూడా మరి ఈ రకమైన కార్యక్రమాలు చేయలేదు. ఎలా సొంత ఆస్తులు పెంచుకోనికే సొంత కుటుంబం సభ్యులు వాళ్ళు ఇక్కడ చేసే రియల్ ఎస్టేట్ దందాల కోసం ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన అనుయాయులు చేస్తున్న ప్రయత్నాలు ఉన్నాయో దీన్ని అడ్డుకునే క్రమంలో మీకు అండగా నిలబడతాం. జయపాల్ అన్నతో ఒకసారి కావాలంటే ప్రత్యేకంగా ఒక 10 మంది రైతులు రండి, తప్పకుండా మీకోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించి మీకోసం న్యాయపరంగా కూడా పోరాటం చేయడానికి కూడా మేమందరం ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మాకు అచ్చంపేటలో పెద్ద మీటింగ్ ఉన్నది, దానికి పోతా ఉన్నాం కాబట్టి ఇవాళ ఎక్కువసేపు ఇక్కడ ఉండట్లేదేమో అనుకోవద్దు. తప్పకుండా భవిష్యత్తులో 10 మంది రైతులు వచ్చినట్టయితే కలుసుకొని మీ అందరితో కూడా మాట్లాడుకుందామని చెప్పి తెలియజేస్తూ మీకు న్యాయస్థానాల్లో కూడా అండగా ఉంటామని తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు. Thank you. జై తెలంగాణ.